థెనిటైటిస్ అంటే ఏంటి అంటే క్లోమోగ్రంథి యొక్క వాపు గ్రంథి మామూలుగా బాడీలో చేసే పని ఏంటి అంటే షుగర్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటుంది అంటే తిన్న ఫుడ్ని డైజెస్ట్ చేసేలాగా ఆల్కలైన్ జ్యూసెస్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది చిన్న పైన అరువు తగిపోవడం కడుపు నొప్పి రావడం అనేది మెయిన్ సింప్టమ్స్ అన్నమాట అడిగితే మరి యోమో ఫాస్ట్లీ మెయిన్గా అవగాహన అవగాహన కల్పించడం కోసం సో ఇలాంటి పెద్ద పెద్ద ప్రొసీజర్స్ మనం ఒంబో లెవెల్లో ఇప్పుడు ఏదైనా చేయగలుగుతున్నాం ఏ భాగానికి సంబంధించి అయినా భయపడిపోయి మెట్రోస్కి పరిగెత్తాల్సిన అవసరం అయితే లేదు మాకు పేషెంట్ వైపు నుంచి కూడా కోఆపరేషన్ చాలా బాగుంది చెప్పినవన్నీ అర్థం చేసుకొని కరెక్ట్గా చేసుకున్నారు రమ్మన్నప్పుడు మళ్ళీ అప్ కరెక్ట్గా అయ్యారు అన్నీ కరెక్ట్గా ఫాలో అవ్వడం వల్ల డాక్టర్ పేషెంట్ ఇన్ఫెక్షన్ బాగుంది పేషెంట్ మంచిగా ఇంప్రూవ్ అయ్యారు సో ప్యాంక్రియాస్కి సంబంధించి ఏ జబ్ అయినా కూడా టైంకి కరెక్ట్ ట్రీట్మెంట్ అందకపోతే ప్యాంక్రియాస్కి సంబంధించిన డిసీజెస్ అనేవి ప్రాణం సో ఈవెన్ ఇదైనా టైంకి అటెండ్ అవ్వకపోతే లైఫ్ లాంగ్ డిసెబిలిటీ ఉంటుంది ప్రాణాంతకం కూడా సో కరెక్ట్ ఇన్ టైం అటెండ్ అవ్వడం వల్ల కడుపు స్టమక్ ప్యాంక్రియాస్ అనేవి రెండు కంప్లీట్గా దూరంగా ఉండే భాగాలు స్టమక్కి ప్యాంక్రియాస్కి అసలు లింక్ అనేది డైరెక్ట్ కాంటాక్ట్ ఉండదు కానీ స్టమక్కి ప్యాంత్రియాస్కి మధ్యలో ఒక దారిని ఏర్పాటు చేసి ఆ లో ఏదైతే కుళ్ళు ఉందో ఆ కుళ్ళుని మనం ఏర్పాటు చేసిన కొత్త దారి ద్వారా స్టమక్లోకి పడేలాగా చేసి అవి పేగుల ద్వారా మోషన్లో వెళ్ళిపో వెళ్ళిపోయేలా చేసిన పద్ధతి ఆ స్టమక్కి కి మధ్యలో దారి ఏర్పాటు చేయడం అనేది ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే ప్రొసీజర్ ద్వారా చే చేయడం జరిగింది స్టెంట్ వేయడం జరిగింది సో ఎటువంటి కూడా చాలా అరుదుగా జరిగే ప్రొసీజర్స్ మెట్రోస్ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా చాలా అరుదుగా ఒక నలుగురు ఐదుగురు స్పెషలిస్ట్లు ఉండి చేసే ప్రొసీజర్ అలాంటి కాంప్లికేటెడ్ ప్రొసీజర్ మన ఒంగోలు సక్సెస్ఫుల్గా చేయడం చాలా సంతోషంగా ఉంది లైక్ లైక్ చీఫ్ డాక్టర్ డాక్టర్ వెంకటేష్ బాలుతేజ ఉత్తల స్పెషలిస్ట్ నేను డాక్టర్ మందర నరేంద్రబాబు సర్జికల్ బ్యాకప్ అనేది డాక్టర్ బ్రహ్మేశ్వరరావు గారు అందరూ కలిసి ఈ ప్రొసీజర్ అనేది చేశామండి సో వీళ్ళు కాకుండా మా సపోర్టింగ్ స్టాఫ్ మా హాస్పిటల్ ఎండోస్కోపిక్ టీమ్ అయితే ఏంటి మా హాస్పిటల్ స్టాఫ్ అయితే ఏంటి వీళ్ళందరి సహకారంతో ఈ ప్రొసీజర్ అనేది చేయగలిగారు అండ్ పేషెంట్ మన పేషెంట్ వచ్చేసరికి ఒక ముప్పై ఐదు వేల అండ్ వచ్చినప్పుడు చాలా ఇబ్బందులతోటి ఉన్నాడు కానీ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా నవ్వుతా ఇప్పుడు పేషెంట్ సినిమా చెప్పండి మా ఊరు వల్లూరు నా వయసు ముప్పై ఐదు సంవత్సరాలు నాకు ఇట్లా కడుపు నొప్పిగా వచ్చాను ఇక్కడ హాస్పిటల్కి సార్ చూసి ఇట్లా ప్యాంటేజెస్లో కుప్పన్ వేసినాయి గడ్డలు వేసినాయి రెండు అని చెప్పారు సార్ ఎంత సార్ ఏంటి అది ఇది అంటే ఇట్లా ఆపరేషన్ చేయాల్సి వచ్చింది అది భయపడ్డాం ఫస్ట్ అంటే పోస్తారు కదా ఆపరేషన్ అంటే పోసేయడం అందుకని నేను భయపడ్డాను అట్ల సార్ అంటే ఆపరేషన్ అయితే మనం ఎండోస్కోప్తే ట్రై చేద్దాము అని చేశారు సార్ ఫస్ట్ బాగానే ఉంది ఇప్పుడు బాగానే రికవర్ అయ్యాను సార్ నేను సార్ డాక్టర్ గారు బంగారు చూశాను నన్ను ఎప్పుడు వచ్చినా మర్యాదగా రాకపోయి అన్నీ కూర్చోండి అని బాగా పలక్రియడం ఎలా ఉంది ఏంటి ఇబ్బంది లేదు కదా అన్నట్టు బాగా చూశారు సార్ ఇప్పుడు చెట్టు అయింది సార్ బాగానే ఉంది ప్రస్తుతానికి ఇబ్బంది లేదు ఎండోస్కోప్ ద్వారా మాత్రం భయం లేకుండా చేశాను అంతే ఫస్ట్ భయపడ్డాను ఆపరేషన్ కదా అయ్యో ఏమి పోస్తారని అందరూ అందరూ భయపెట్టారు కూడా మా వాళ్ళు అందరు నన్ను కానీ సారు ధైర్ని చెప్పి ఎండోస్కోప్ ద్వారా అంటే నాకు ఏం తెలియదు ఇంకా డైరెక్ట్గా కడుపుని దించారు బాగుంది ఏదో చేశారు లోపల ఇప్పుడు తగ్గిపోయింది సార్ రమ్మని ఉన్నాను ఇబ్బంది ఇలాంటి ప్రొసీజర్ ఏదైనా కానీ కంప్లీట్ ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా అవసరం అండి వీళ్ళ ఫ్యామిలీ కూడా చాలా బాగా అర్థం చేసుకునే ఫ్యామిలీ అనమాట మిస్సెస్ మాత్రం నాకు చాలా సార్ తద్వారా అల్టిమేట్లీ హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్స్ పేషెంట్ అనేది